హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో సంపాదించే సంపాదన సరిపోక ఖర్చులు మాత్రం పెరుగుతూనే ఉంటున్నాయి. ఖర్చులు పెరగడం వలన అప్పు కూడా పెరుగుతుంది. ఆదాయం ఏమాత్రం పెరగట్లేదు, కానీ ఖర్చులు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతూనే ఉన్నారు కదండి. మరి ఇవాల్టి వీడియోలో మనం చేసే ఈ 8 పొరపాట్ల వలనే మనం సంపాదించే సంపాదన మన ఇంటి ఖర్చులకి సరిపోవట్లేదండి. మరి ఆ ఖర్చులు ఏమిటో, ఆ ఖర్చులని ఎలా తగ్గించుకోవచ్చో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఆటోమేటిక్గా ఖర్చులు తగ్గితే సంపాదన పెరిగినా పెరగకపోయినా ఖర్చులకు మాత్రం సరిపెట్టుకోవచ్చండి. సరే, ఆ 8 పొరపాట్లు ఏంటో చూసే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే మన ఖర్చులు పెరుగుతూ ఉంటాయండి. ఈ చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే తెలిసి తెలిసి చేస్తూ ఉంటామన్నమాట. అంటే మనం చేసే ఖర్చులు, అది కూడా మనకి తెలిసి చేసేటటువంటి ఖర్చుల వల్లనే మన ఖర్చుల్ని పెంచేస్తూ ఉంటాయి. అవేమిటో ఇప్పుడైతే చూసేద్దాము. కాకపోతే అందరూ ఇలానే ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి నేను అననండి. కొంతమంది ఇలా ఖర్చు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నాను అంతే. నిజానికి చాలా జాగ్రత్తగా కూడా డబ్బులన్నిటినీ అవసరానికి మాత్రమే ఖర్చు పెట్టి అనవసరానికి ఖర్చు పెట్టకుండా డబ్బులు సేవ్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ జస్ట్ ఐడియాస్ అండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. ఇక ఆ 8 పొరపాట్లలో ఫస్ట్ పొరపాటు ఏంటి అంటే మన ఆడవాళ్ళకి నచ్చనిది, అలానే ఎంతో ఇష్టమైనదినండి. అంటే ఇలాంటివి ఎవరైనా చెప్తే ఆడవాళ్ళకి సాధారణంగా నచ్చవండి. సరే, అవి ఏంటంటే ట్రెండింగ్ అండి. ప్రస్తుతం ఏంటంటే ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ కొనుక్కోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది తప్పేమీ కాదు. కాకపోతే ఒక్కసారి బట్టల పైన డబ్బులు పెట్టుబడి పెట్టేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలండి. అంటే మనీ పరంగా ఏ ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు చక్కగా మనీని బట్టలపై స్పెండ్ చేయొచ్చు. కానీ వచ్చిన సంపాదన సరిపోవట్లేదు లేదా అప్పులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మొత్తానికి గట్టెక్కకపోయినా కనీసం గుడ్డులో మెల్లలాగా మన అవసరాలకి మనం డబ్బు సేవ్ చేసుకున్నట్టేనండి. ఎందుకంటే అవసరం మనకి ప్రతిసారి రాకపోవచ్చండి, కానీ అనవసరమైన వస్తువులు కొనుక్కున్నప్పుడు అవసరమైన వస్తువుల్ని అమ్ముకోవాల్సి వస్తుందండి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలి. అది ఒక చీరల విషయమే కాదండి, ఇప్పుడు డ్రెస్సులు కావచ్చు, క్లాత్స్, షూసు, చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్, 1 గ్రామ్ జ్యువెలరీ, ఇలా రకరకాలుగా మనం ఖర్చులు పెడుతూనే ఉంటాము. ఇవి కాస్త తగ్గించడానికి ట్రై చేసి ఈ ట్రెండింగ్ని తగ్గించామనుకోండి మనం, అప్పుడు మనీని సేవ్ చేసినట్లే. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. అలాగే రెండవది వచ్చేసి హోమ్ డెకార్ అండి. మనం ఇంటిని శుభ్రంగా నీట్గా ఉంచుకోవడం తప్పులేదు, కానీ అనవసరమైన డెకరేషన్ వస్తువులు ఎక్కువగా కొనేస్తూ ఉన్నాం ఈ మధ్యకాలం. అలానే ఈ బట్టలు అవసరం ఉన్నప్పుడు కొనుక్కున్నాం అనుకోండి, ఉదాహరణకు 1000 రూపాయలు మనం బట్టలు కొనుక్కునే అవసరం ఉంది అనుకుంటే 800కే కొనుక్కుంటే ఆ 200 సేవ్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఉదాహరణకే చెప్తున్నానండి ఇది. సరే, ఇప్పుడు మన సెకండ్ ఇది హోమ్ డెకరేషన్ విషయానికి వచ్చేస్తే మనము ఈ హోమ్ డెకార్ హాల్స్ అని, షాపింగ్ హాల్స్ అని ఇలాంటివి చూస్తూ ఉంటాము. అలాంటివి చూసినప్పుడు ఏంటి అంటే మన ఇంటి హాల్లో కూడా ఎలా డెకరేషన్ చేస్తే బాగుంటుంది, బెడ్రూమ్లో ఈ విధంగా డెకరేషన్ చేస్తే బాగుంటుంది, డైనింగ్ టేబుల్ ఎలా చక్కగా నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది అని చూసినప్పుడు మనకే అనిపిస్తుందండి. అలాంటి వీడియోస్ చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది. కాకపోతే ఒకసారి ఆలోచించుకోవాలి, మన ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుని మనకొచ్చే జీతాన్ని ఖర్చుని లెక్క వేసుకుంటూ అప్పుడేమైనా మనీ మిగిలాయి అనుకోండి, వాటిని ఒక 2-3 నెలల పాటు దాచిపెట్టుకున్నాం అనుకోండి ఆ డబ్బుల్ని, అప్పుడు మనకి ఇవి ఖచ్చితంగా అవసరం అవుతాయో లేదో అన్న విషయం మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే కొనేస్తూ ఉంటాం, కానీ అవి మన ఇంటికి సెట్ అవ్వకపోవచ్చు, లేదా కొన్న తర్వాత మనకి నచ్చకపోవచ్చు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక 2-3 నెలలు మాత్రం వాటి జోలికి పోకుండా ఉండగలిగితే ఆ డబ్బులను కనుక ఒక 6 నెలలు సేవ్ చేసామనుకోండి, ఇది మనం డెకార్ పరంగా మనీని సేవ్ చేసినట్టే. అంటే ఒక ఛాలెంజింగ్ చేసాం మనం, ఈ డెకరేషన్ ఐటమ్స్ ఇప్పుడు కొనద్దు తర్వాత కొనుక్కుందాము అని చెప్పి అనిపించింది అనుకోండి, ఆ డబ్బులు సేవింగ్స్లోకి అయితే వెళ్ళిపోతాయి. అందులోకి ఇప్పుడు వచ్చేది ఆషాఢ మాసం కదా. ఇప్పుడు మనం ప్రజెంట్ ఆషాఢ మాసంలో ఉన్నాం. ఇప్పుడు ఏం చేస్తాం, సాధారణంగా ఇల్లు అవి చక్కగా నీట్గా దులుపుకొని వరలక్ష్మి వ్రతం కోసం ఇంటిని అందంగా అమర్చుకోవడానికి ట్రై చేస్తాం. ప్రతిదీ ఇంట్లో ఉన్న వస్తువులన్నిటిని కూడా నీట్గా తుడిచి ఇల్లంతా దుమ్ము ధూళి లేకుండా శ్రావణ మాసం వచ్చేసరికి ఇంటిని నీట్గా చేసుకుంటాం. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం తప్పులేదండి. ఈ డెకార్ ఐటమ్స్ పేరుతో ఇల్లంతా కూడా ఇంకా ఎక్కువగా నింపేస్తూ ఉన్నాం అన్నమాట. కాబట్టి ఇలాంటి ఖర్చులకు దూరంగా ఉంటే మన సంపాదన మనకి సరిపోతుందండి. ఇక మూడవది వచ్చేసి టూర్లు, ట్రిప్సునండి. ఇవి మనం బడ్జెట్ ప్లాన్ వేసుకున్నప్పుడు ఒక 1000 రూపాయలనో 500నో టూర్స్కి, ట్రిప్స్కి, ప్లాన్స్కి తీస్తూ ఉంటాం. అది తప్పు కాదు. ఎందుకంటే మనకి 4 చోట్లకి వెళ్ళి అన్నీ చూడాలి, తిరగాలి అని ఉంటుంది.
అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఎంత బడ్జెట్లో ట్రిప్ ప్లాన్ చేసాం లేదా ఎంత బడ్జెట్లో యాత్రకు ప్లాన్ చేసాం అనేది ఆలోచించుకుని ఆ బడ్జెట్ లోపల మన ట్రిప్స్ కానీ టూర్స్ కానీ ఎండ్ అయ్యేటట్టు చూసుకోవాలండి. అంతేగాని మనం డబ్బులేమీ దాచుకోకుండా క్రెడిట్ కార్డు యూస్ చేసి ట్రిప్స్ అయ్యి చక్కగా చూసొద్దామనో లేదంటే పర్సనల్ లోన్స్ తీసుకుని మరి టూర్స్కి అవి వెళ్తూ ఉంటారు. వాటి వలన మనకి అప్పే మిగులుతుంది కదా. మనం కూడా కాస్త ఆలోచించాలి కదండి. పర్సనల్ లోన్ అన్నా అప్పే, క్రెడిట్ కార్డు అన్నా అప్పే. కాబట్టి ఆలోచించుకుని టూర్స్ ట్రిప్స్ ప్లాన్ చేయాలండి. సరే, మనం ఒక బడ్జెట్ ప్లాన్ అనుకున్నాం, ట్రిప్కో టూర్కో వేసాము, చక్కగా నీట్గా ట్రిప్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మనం చేసే మిస్టేక్స్ ఏంటి? అక్కడ మనకి తెలిసి తెలియని ఫుడ్ తినటం, అలానే అనవసరపు వస్తువులు ఇంటికి కొని తెచ్చుకోవడం అండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉదాహరణకి ఊటీ, కొడైకెనాల్ ఇవి రాశాను. ఇలా మనం వేరే చోటకి ట్రిప్స్కి అది వెళ్ళినప్పుడు అక్కడ ఏమైతే దొరుకుతాయో అవి మనం ఇంటికి కొని తెచ్చి మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాము. ఉదాహరణకి ఊటీ, కొడైకెనాల్, మున్నార్ లేదంటే ఇలాంటి చల్లటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువగా సాల్వాస్ దొరుకుతాయి, అందరికీ తెలిసిందే కదా. అవి ఏం చేస్తామంటే మనము కొనుక్కుంటాము, ఇంట్లో వాళ్ళకి కూడా కొనేసి తెస్తూ ఉంటాము. నిజానికి అవి ఇక్కడ ఉన్నటువంటి అంటే మన ఆంధ్రాలో ఉన్నటువంటి వెదర్కి అవి సెట్ కావు, ఎందుకంటే ఇక్కడ కొంచెం హీట్ కాబట్టి. ఎప్పుడో చలికాలంలో వాడినా ప్రతిరోజు మనం వాడలేము. అలాంటివి కూడా ఆలోచించి మనం గిఫ్ట్ తెచ్చినా లేదంటే మన వాళ్ళకి ఏమైనా వస్తువులు తెచ్చినా ఒక్కసారి ఆలోచించి తీసుకురావాలండి. అంటే ఇక్కడ నేను ఇది ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. కొన్ని కొన్నిసార్లు అది వెకేషన్ ట్రిప్పా లేదా షాపింగ్ ట్రిప్పా అనేది కూడా అర్థం కాకుండా ఉంటుంది. ఇవి కూడా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఏదైనా సరే మన పర్స్ నుండే తీయాలి డబ్బులు అనేవి. మనకి ఎవరూ తెచ్చి పెట్టరు, ఎవరు ఇవ్వరు. లేనప్పుడు కూడా మన కోసం మనమే ఆలోచించుకోవాలి. కాబట్టి మనకి ఎంత అవైలబిలిటీ ఉందో అన్న విషయం మనం గుర్తుంచుకుని చక్కగా ఖర్చులు అనేవి తగ్గించుకుంటూ రావాలి. అలానే ఈ మధ్యకాలం ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా చాలా ఎక్కువగా కొంటూ ఉన్నామండి. దీపావళి కానీ, పూజలు కానీ, పునస్కారాలు కానీ, బర్త్డేస్ కానీ, డెకరేషన్స్ కానీ ఇలా ఇంట్లో రకరకాల ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా కొంటూ ఉన్నాము. మనకి తక్కువలో కూడా దొరుకుతాయండి, 1000 రూపాయలు, 500లో కూడా దొరుకుతాయి. కానీ మనకు అవి నచ్చవు. ఎందుకంటే మనకి బ్రాండెడ్వి కావాలి, పెద్దవి కావాలి, అందంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనకి ఆలోచిస్తాం కానీ మనకి సంపాదన కన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది ఆలోచించమండి. ఇంకొంతమంది ఉంటారండి, ఈ డెకరేషన్ గురించే అనవసరంగా ఇంటిని రెనోవేట్ చేస్తూ ఉంటారు. ఇది తప్పేమీ కాదండి. ఇల్లు పాడయ్యింది, సౌకర్యంగా లేదు అనుకున్నప్పుడు ఎవరైనా మనం రెనోవేట్ అనేది చేస్తాం, తప్పులేదు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. హాలు ఒక రకంగా ఉండాలి, బెడ్రూమ్ ఒక రకంగా ఉండాలి, కిచెన్ ఒక రకంగా ఉండాలి, పూజా రూమ్ ఒక రకంగా ఉండాలి. ఇలా రకరకాలుగా మనకి మనమే ఆలోచిస్తూ ఉన్న ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం మానేసి ఇంకాస్త పెట్టుబడి పెట్టి అందంగా రీమోడల్గా చేస్తూ ఉంటాము. చేస్తే సరిపోయిందండి, మళ్ళీ దానికి చాకరీ, మళ్ళీ దాంట్లోకి కొన్ని వస్తువులు కొనాల్సి ఉంటుంది డెకరేషన్ పర్పస్ కింద. ఇలా అనవసరంగా మనకి మనమే ఖర్చులు పెంచుకుంటూ పోతున్నాం అన్నమాట. ఇవన్నీ ఒకసారి ఎవరికాళ్ళు కూర్చొని ఆలోచిస్తే అర్థమవుతుంది. అలానే ఒక జాబ్ రాగానే చాలామంది చేసేటటువంటి ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఇల్లు తీసుకోవాలండి. అందులోకి అది మన సొంత ఊర్లోనే ఒక చిన్న ఇల్లు తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది తప్పేమీ కాదండి. కాకపోతే జాబ్ వచ్చిన తర్వాత అసలు మనకి ఆ జీతం ఖర్చులకు సరిపోతుందా లేదా, ఇంటికి పంపించడానికి సరిపోతుందా లేదా అనే ఆలోచన మనకు ఉండాలి కదండి. అంటే కనీసం ఒక 2-3 సంవత్సరాలైనా సరే ఆ జాబ్లో శాలరీ ఎంత వస్తుంది, అసలు కష్ట నష్టాలు ఏంటి అన్న విషయం మనకు తెలియాలి. కానీ ఇంట్లో వాళ్ళు ఏంటంటే జాబ్ వచ్చింది కాబట్టి లోన్ పెట్టుకుని ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఉండిపోతుంది కదా అన్న ఆలోచన చెప్తూ ఉంటారు. తప్పేమీ కాదు. కాకపోతే మనం ప్రజెంట్ ఇక్కడ ఉండట్లే, అంటే ఈ విలేజ్, ఇప్పుడు ఉదాహరణకు విలేజ్లో ఉంటున్నామండి. అక్కడ మనకి ఇల్లు అవసరం లేదు. మనం జాబ్ పరంగా బయటికి వచ్చేసాం, ఎక్కడికో ఏ హైదరాబాదో లేదంటే ఏ బెంగళూరు ఇలా సిటీస్కి వచ్చేసాం అనుకుందాము. అక్కడ ఒక ఇల్లు కట్టాలని చెప్పి అందరికీ ఉంటుంది. అక్కడ ఒక చిన్న ఇల్లు ఏదో ఒక బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే పర్వాలేదు, కానీ అనవసరంగా అక్కడ ఒక పెద్ద ఇల్లు నిర్మించి మనం ఏ పండుగలకో పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకి మాత్రమే వెళ్తున్నాము అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, అంటే ఏ వెకేషన్ టూర్ లాగా వెళ్తున్నాం ఊళ్ళోకి, అలాంటప్పుడు మనకి అక్కడ అంత ఇల్లు అవసరం లేదండి. ఏదో ఒక చిన్నది ఒక రూమ్ లాంటిదో అట్లాంటిది ఏదైనా ఏర్పాటు చేసుకుని ఒక సైట్ కొనుక్కుని ఒక చిన్న రూమ్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే ఓకే. లేదా మీకు ఫ్యామిలీ ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఇంట్లో ఉంటున్నారు అంటే అలాంటప్పుడు ఓకే కట్టచ్చు. అలా కాకుండా అవేమీ కాకుండా మనం బయట ఉంటూ అట్లా మన విలేజ్లో మనం ఇల్లు కట్టామనుకోండి, దాని వలన మనీ వేస్ట్ అవుతుంది. అలానే రెంట్కి ఇవ్వడానికి యూజ్ అవ్వదు. ఎందుకంటే మనం వెళ్ళడానికి మనం కట్టుకుంటున్న ఇల్లు కాబట్టి రెంట్కి ఇవ్వడానికి యూజ్ అవ్వదు. పైగా చాకరీ, వెళ్ళినప్పుడల్లా చాకరీ చేస్తూ ఉండాలి. పోనీ రెంట్కి ఇచ్చేమే చూద్దామండి. విలేజెస్లో ఉన్న రెంటలకి మనం సిటీస్లో ఉన్న రెంటలకి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మా ఊళ్ళో చూద్దామండి. మా ఊర్లో డబల్ బెడ్రూము ఒక ఇండివిజువల్ హౌస్ అయితే మాత్రం 3,000 4,000కు వచ్చేస్తుందండి. అదే ఇప్పుడు మేము ఉన్న చోట డబల్ బెడ్రూము ఇల్లు అనేది ఒక 8,000 10,000 పెడితేనే కానీ రాదు. అది కూడా కబోర్డ్స్ ఏమీ లేకుండా, ఇంటీరియర్ వర్క్స్ ఏమీ లేకుండా అయితేనే వస్తుందన్నమాట. ఇలా మనకి సిటీస్లోకి విలేజెస్లోకి అద్దెలు కూడా తేడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆలోచించుకుని తీసుకోవాలి అండి. దానికన్నా మనీ ఉంటే ఏ పొలం పైనో ఏదంటే ఏ ఖాళీ ప్లాట్ పైనో పెడితే మనకు అది పెరుగుతుందన్నమాట. సరే, ఇక తర్వాత వచ్చేసి సీజనల్ డెకరేషన్స్ అండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. అంటే మనం సీజనల్లో వచ్చే కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ తినం, అవి మనకి నచ్చవు. కానీ వేసవకాలంలో ఇంటిని ఒక రకంగా డెకరేషన్ చేసుకోవడం ఇష్టం. అలానే వర్షాకాలం శీతాకాలంలో ఒక రకంగా డెకరేషన్ చేస్తూ ఉంటాము. అలానే పూజలప్పుడు ఒక రకంగా డెకరేషన్స్ చేస్తూ ఉంటాము. ఏమండి, ఇల్లు అనేది శుభ్రంగా నీట్గా గాలి వెలుతురు ఎండ మంచిగా వస్తేనే కదండి. కానీ మనం అలాంటివి ఆలోచించం. మనం ఇల్లు డెకరేషన్ చేయడానికి ఆలోచిస్తాం. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, నా ఫ్రెండ్ ఉంది, తను ఏం చేస్తుందంటే కర్టన్స్ వేస్తుందండి. ఇప్పుడు ఉదాహరణకి కర్టన్ వచ్చేసి ఏ వైట్ కలర్ వేసింది అనుకోండి, దానికి మ్యాచింగ్ బెడ్షీట్స్ కూడా అవే వేయాలి. కాళ్ళకి అదే కాళ్ళు తుడుచుకునే గుడ్లు ఉంటాయి కదా మ్యాట్స్, అవి కూడా వైట్ కలర్ వేయాలన్నమాట. అలానే సోఫా పైన కవర్స్, టీపై పైన కవర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా వైట్ కలరే అనమాట. అంటే నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నాను, తనను ఉదాహరణగా తీసుకుని అట్లా అనమాట అండి. ప్రతి నెల ఏదో ఒక మళ్ళీ కాన్సెప్ట్ అంటండి. ఒక నెల ఎల్లో కలర్ వేస్తుంది, ఒక నెల గ్రీన్ వేస్తుంది, ఒక నెల బ్లూ వేస్తుంది. ఇది కాన్సెప్ట్ అంట. మళ్ళా ఇలా రకరకాల పేర్లు పెట్టుకొని ఇంటిని నీట్గా ఉంచుకోవడం మానేసి ఓన్లీ ఇంటిని ఒక డెకార్ హోమ్లాగా తయారు చేస్తూ ఉన్నామండి. దాని వలన ఆర్థికంగా ఇబ్బంది మనకే, చాకరీ కూడా మనకేనండి. మనం అదే ఆలోచించట్లేదు. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కొనుక్కొని అలా పెట్టేసామనుకోండి, దాని నిండా దుమ్ము ధూళి పట్టేస్తూ ఉంటుంది కదా, అది క్లీన్ చేయాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంటుంది. అంతేకాని డెకరేషన్ పర్పస్గా కొన్నాము అది క్లీన్ చేయకపోయినా పర్లేదు అని చెప్పి అనుకోలేం కదండి. ఇలాంటి ఖర్చులన్నీ మనం తగ్గించుకున్నట్లయితే మన సంపాదన మనకి ఖచ్చితంగా సరిపోతుందండి. ఎందుకు సరిపోదండి? నిత్యావసర వస్తువులు పెరుగుతూనే ఉన్నాయి, కాదనట్లేదు. మహా అయితే అవి ఒక 50 రూపాయలు 100 రూపాయలు పెరుగుతాయండి. కానీ మనం చేసే ఈ ఖర్చులు ఉన్నాయి చూశారు, ఇవి మనకి తెలిసే చేస్తూ ఉంటాము. మన ఇంటి కోసం, మన ఇంటి అందం కోసం మనకి తెలిసి తెలిసి చేసే ఖర్చులే ఇవి. కాకపోతే ఇవి కనిపించవండి, ఆ చిన్న చిన్న ఖర్చులే కదా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాము, ఓపిక ఉన్నప్పుడే మనం ఇంటిని డెకరేషన్స్ అవి చేసుకోవటం, నీట్గా ఉంచుకోవటం ఇలాంటివి చేయాలి కదా అని చెప్పేసి మన మీద మనమే క్వశ్చన్స్ వేసుకుంటూ ఉంటామన్నమాట. మళ్ళీ వాటన్నిటికీ చాకరీ చేయలేక మనమే ఇబ్బంది పడుతూ ఉంటామండి. సరే, ఇక లాస్ట్ది 8వది వచ్చేసి స్వీట్ హోమ్ అండి. ఒకప్పుడు ఇల్లు చాలా ప్రశాంతంగా మంచిగా ఉంటే చాలు అనుకునేవారు. కానీ ఇప్పుడు స్వీట్ హోమ్ కాస్త స్మార్ట్ హోమ్గా మారింది. అది రెంటిల్లు అయినా సరే స్మార్ట్గా ఉండాలి అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటున్నారు కదా. మంచి గాలి వెలుతురు రావాలి అని చెప్పి ఈ రోజుల్లో ఎవ్వరూ కోరుకోవట్లేదండి. ఒక ఇల్లు రెంట్కి తీసుకోవాలి అనుకుంటే కనుక మంచి వెలుతురు గాలి ఉండాలి అని చెప్పేసి ఎవరూ అనుకోవట్లేదు. ఇల్లంతా చీకటిగా ఉండి లైట్లతో డెకరేషన్స్తో అందంగా ఉంటే చాలండి. రెంట్ ఇంకొక 2000 ఎక్స్ట్రా అయినా సరే కట్టి మరి మన ఆదాయానికి ఎక్కువని తెలిసినా సరే ఏ కిరాణా సరుకుల్లోనో లేదంటే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లోనో తగ్గించుకుని రెంట్ కట్టేద్దాము అని చెప్పేసి అనుకుని మరి రెంట్ హౌస్ని తీసుకుంటూ ఉంటున్నాం అనమాట. అది తప్పేమీ కాదండి, ఇల్లు నీట్గా ఉండాలి అనుకోవడం తప్పు కాదు. కాకపోతే మన శాలరీ గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. మనకి తెలిసి తెలిసి చేసేటటువంటి ఈ 8 తప్పుల వలనే ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నామండి. ఎవరికి వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే వాళ్ళకే అర్థమవుతుంది ఎక్కడ ఆర్థికంగా ఎక్కువ ఖర్చు పెడుతున్నాము అన్న విషయం వారికే క్లారిటీ వస్తుందండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, అందరూ ఇలాగే ఉన్నారని అనట్లేదు, ఇలా కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్పడమే ఇక్కడ నా ముఖ్య ఉద్దేశం అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.